హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు మన ఛానల్లో video ఎంతో టేస్టీ అండ్ గ్రేవీగా Capsicum Curry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కొంచెం ఫ్రై అయిన తర్వాత 6 లేదా 7 జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇక్కడ మీరు జీడిపప్పు ప్లేస్లో వేరుశెనగ పలుకులైనా వేసుకోవచ్చు. ఇలా జీడిపప్పు నువ్వులు దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి చిన్న అల్లం ముక్క, 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద సేమ్ అదే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ అయితే ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు మరీ చిన్నగా కాదు, అలానే పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత కొంచెం సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ పసుపు వేసుకుంటే క్యాప్సికమ్ ముక్కలు మనకి త్వరగా ఫ్రై అవుతాయి, పచ్చివాసన లేకుండా. సాల్ట్ పసుపు వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సాల్ట్ పసుపు వేసి మూత పెట్టి ఫ్రై చేసుకుంటే క్యాప్సికమ్ ముక్కలు అనేది మనకి త్వరగా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ పచ్చివాసన లేకుండా కూడా కర్రీ టేస్టీగా చాలా బాగుంటుంది. మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మళ్ళీ మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ ముక్కలు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన టమాటాస్ కూడా వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు కూడా వేసి ఒకసారి మొత్తం బాగా కలిపి మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి, టమాటాస్ సాఫ్ట్గా అయ్యేంత వరకు. ఇలా మూత పెట్టి మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే టమాటాస్ కూడా త్వరగా సాఫ్ట్గా ఫ్రై అవుతాయి.
టమాటాస్ ఇలా సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా నువ్వులు జీడిపప్పు వేయించి మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలపాలి. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన లేకుండా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత అలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. మనం మసాలా పేస్ట్ వేసిన తర్వాత స్టవ్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే మసాలా పేస్ట్ అడుగు పట్టకుండా బాగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకుంటే మసాలా పేస్ట్ త్వరగా ఫ్రై అవుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మసాలా పేస్ట్ ఎంత బాగా ఫ్రై చేస్తే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం, రుచి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి. క్యాప్సికమ్ ముక్కలు ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసుకున్నాం కదా, లేదంటే మళ్ళీ ఎక్కువైపోతుంది. ఇలా కారం సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలపాలి. ఇలా బాగా కలిపి కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా కాకుండా కొంచెమే వేసుకోండి. మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసాం కాబట్టి వాటర్ ఏమి ఎక్కువ పట్టదు. ఇలా కొంచెం తగిన వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసి మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ కర్రీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఎప్పుడు Capsicum Curry ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కర్రీ అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి మళ్ళీ 1 మినిట్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకుంటే కర్రీ అనేది అడుగు మాడిపోకుండా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా కర్రీ అయితే దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం మసాలా అవి ఏమీ వేయకుండా ఇలా సింపుల్గా కర్రీ చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ మనం రైస్లోకైనా చపాతీలోకైనా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ మసాలా అది ఏమీ లేకుండా ఇలా క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది.
చూసారు కదా, ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర పైన కొంచెం గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. నా video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని cooking వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.